హాయ్ అండి, welcome to new life style 9D channel. ఇది ఎలక్ట్రిక్ మిషన్ అనమాట. ఉషా జెనోమీలో DLX model. ఇది నేను తీసుకుని 4-5 ఇయర్స్ అయ్యింది. ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి కొంతమంది ఫ్రెండ్స్ అడిగారు, ఎలా వర్క్ చేస్తుంది, తీసుకోవచ్చా అని చెప్పేసి. మీకు ఒక చిన్న రివ్యూ చూపిస్తాను అనమాట, జిగ్జాగ్ ఎలా చేయాలని చెప్పేసి. ఇదిగోండి, మనం ఇక్కడ ఫెడల్ నార్మల్గా ఉండే ఫెడల్ ఉంది కదా, దీనికి సంబంధించింది. దీన్ని తీసేసుకోవాలి. వెనకాల చిన్న ఇలా బటన్ లాగా ఉంటుంది చూసారా, అక్కడ కనుక అలా టచ్ చేసినట్టయితే మనకి ఆ పాదం అనేది కింద పడిపోతుంది. మనం దీనికి రకరకాల పాదాలు వాళ్ళు ఇస్తారనమాట మనకి. ఇది తీసేసిన తర్వాత జిగ్జాగ్ పెడల్ అనేది మనం పెట్టుకోవాలి. దీనికి జిగ్జాగ్ పాదం అంటారు. ఇదిగోండి, ఇలాగా జిప్పు వేసుకునేది జిగ్జాగు, అలాగే వన్ సైడ్ పైపింగ్ వేసుకునేది, అలాగా ఇది జిగ్జాగ్ అనమాట. దీన్ని దీనికి ఫిట్ చేసుకోవాలి. ఊరికే అలా చిన్న బటన్ లాగా ఉంటుంది, దాన్ని నొక్కితే సెట్ అయిపోతుంది. నెక్స్ట్ దీన్ని వచ్చేసి మనము ఇప్పుడు ఏ అంటే నార్మల్ స్టిచ్ అనమాట. ఇలాగ సిలోకి వెళ్ళిపోతే జిగ్జాగ్ వస్తుంది. ఇక నార్మల్గానే మనము 3 కానీ 4 కానీ పెట్టుకోవచ్చు లెంత్ అనేది. ఇలాగా మనం సన్నగా ఫోల్డ్ చేస్తూ ఉన్నట్టయితే జిగ్జాగ్ స్టిచ్ అనేది చక్కగా వస్తుంది. నేను మెరూన్ కలర్ థ్రెడ్తో చూపిస్తున్నాను వైట్ క్లాత్ మీద, క్లియర్గా కనిపించడానికి ఇలా చుట్టుకుంటుంది అనమాట నీట్గా. 5 ఇయర్స్ నుంచి నేను యూస్ చేస్తున్న రకరకాల స్టిచ్చెస్ వేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నార్మల్ స్టిచ్, మనం ఏదైనా బనీన్ క్లాత్ అలా వేసుకోవడానికి అనమాట. జిగ్జాగ్ ఇలా వస్తుంది అనమాట నార్మల్ స్టిచ్.